శ్రీ తిరుమలనాథ స్వామి దేవాలయము, స్టేషన్ ఘన్పూర్ విలేజ్ అండ్ మండల్, జనగాం జిల్లా. సమావేశం నందు శ్రీ గట్టు ప్రశాంత్ గారు నీలా నరసింహులు గారిని సదరు దేవాలయం యొక్క చైర్మన్గా ప్రతిపాదించగా గుగులోత్ లతా గారు బలపరిచినారు. ఇతర ప్రతిపాదనలు ఏమీ లేనందున నీలా నరసింహులు తండ్రి ఎస్ రాములు గారిని ధర్మకర్తల మండలి చైర్మన్గా వ్యవహరించుటకు అంగీకరించు స్వీకరించడం స్టేషన్ ఘన్పూర్ మండలం గ్రామం నందు వేంచేసి ఉన్న శ్రీ తిరుమలనాథ స్వామి దేవాలయం ధర్మకర్తగా నియమింపబడిన నేను దేవునిపై ప్రమాణం చేసి తెలియజేయునది ఏమనగా, నేను పై తెలుపబడిన దేవాలయం యొక్క సంక్షేమము కొరకు నా యొక్క పదవి బాధ్యతలను, విధులను నా యొక్క శక్తి శక్తి వంచన లేకుండా నిర్భయముగా, నిష్పక్ష నిష్పక్షపాతంగా నిర్వహించగలను మరియు తెలంగాణ దేవాదాయ ధర్మాదాయ మరియు హిందూ మత సంస్థల చట్టము ముప్పై పంతొమ్మిది ఎనభై ఏడు నందలి నియమ నిబంధనలను శిరసావహించి అమలు అమలుపరచగలను పరచగలను.
దేవాదాయ ధర్మాదాయ దాని సార్ కడియం శ్రీహరి ద్వారా ఇంత మంచి అభివృద్ధి నాకు ఈ అవకాశం వచ్చినందుకు నేను దైవ సాక్షిగా టెంపుల్కు మరియు టెంపుల్కు సంబంధించిన ఏ పని కానీ నా వంతు సహకారం సార్ వెనకాల ఉండి అడుగుజాడలు ఉండి చేపిస్తానని నా దైవ సాక్షిగా నేను చెప్తున్నాను.
సార్ ఈ టెంపుల్ చాలా ఫేమస్ టెంపుల్ సార్ ఇది. కాకపోతే అవకాశం మాకు ఎప్పుడూ రాలేదు. మీ ద్వారా నాకు ఈ అవకాశం వచ్చింది. నేను వచ్చిన దాన్ని కూడా నాకు కొంచెం ఇబ్బంది పెట్టి ఇబ్బంది పెట్టి చాలా ఎంతో నెట్టేసిండు. మీ సహకారంతో మీ ధైర్యంతో చాలా ముందుకు వచ్చి పట్టుదలతోని చాలా ఇబ్బందులు పడి ఇబ్బందులు పడి మీ ధైర్యం ఉన్న ధైర్యంతో సాధించి మళ్ళీ తీసుకొచ్చుకున్నాను సార్. అది మీ ఆశీస్సులతో మీ అండదండలు మాకు ఎప్పుడు ఉండాలని, మీరు ఏది చేయాలంటే దానికి నేను పట్టి దానితో దేవునికి సంబంధించిన ఏ పని అయినా సార్ చాలా దీనికి సంబంధించినవి ఉన్నాయి. అవి నాకు కొద్ది కొద్దిగా తెలుసు. ఇంత ముందుకున్న పాత ఎవరో మనకు తెలియదు. మనకి నీకు నాకు సంబంధించిన విషయాలు, దీనికి సంబంధించిన విషయాలు ఏది మాతో పాటు ఈవో గారు ఉంటారు. దానికి సంబంధించింది ఏం చేసినా మీకు సెట్ చేస్తాం సార్. ఈ అవకాశం వచ్చినందుకు.
పాలక మండలి అధ్యక్షులుగా లేదా చైర్మన్గా సోదరులు నీలా నరసింహులు గారు ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు వారికి మీ అందరి తరఫున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా డైరెక్టర్లు కూడా ఒకసారి నేను మీడియాకు ప్రజలకు పరిచయం చేస్తాను. మునిగాల కుమారస్వామి గారు డైరెక్టర్, గుగులోతు లత గారు డైరెక్టర్, గట్టు ప్రశాంత్ గారు మరొక డైరెక్టర్, తాటికొండ యాదగిరి గారు ఇంకొక డైరెక్టర్. అంటే చైర్మన్ నలుగురు డైరెక్టర్లతో పాటు ఎక్స్ అఫీషియో మెంబర్గా పూజారి గారు ఉంటారు. దీనికి మొత్తంగా చైర్మన్ గారు ఐదుగురు సభ్యులతోని ఈ కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ తిరుమల స్వామి దేవాలయం, ఇక్కడ శివునిపల్లి కానీ గన్పూర్ కానీ మన చాగల్ ఈ మున్సిపాలిటీ పరిధిలో ఇప్పుడు ఈ ఒక దేవాలయము అతి ప్రాచీనమైన దేవాలయం ఉన్నది. దీన్ని మనము మరింత అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మన నియోజకవర్గంలో ఉన్న దాదాపు అన్ని దేవాలయాలను కూడా అభివృద్ధి చేసే ప్రయత్నంలో ఉన్నాం. ఇప్పటికీ జీడికల్ కానీ లేకుంటే చిల్పూరుగుట్ట దేవస్థానం కానీ వాటికి ఇప్పటికే కొంత నిధులు వెచ్చించి మనం అభివృద్ధి చేసుకోవడం జరిగింది. కమిషనర్ గారితో ఒకటి ఒక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాం. నియోజకవర్గంలో ఉన్న జీడిగల్ కానీ, నవాబ్పేట కోదండరామస్వామి దేవాలయం కానీ, మన గన్పూర్లో ఉన్న తిరుమల స్వామి దేవాలయం, అదేవిధంగా చిల్పూరు గుట్టపై కొలువై ఉన్న భూ వెంకటేశ్వర స్వామి దేవాలయము, మరియు జఫర్గఢ్ గుట్ట మీద ఉన్న లక్ష్మీనరసింహ స్వామి దేవాలయం, ఈ అన్ని దేవాలయాలను కూడా అభివృద్ధి చేసే క్రమంలో మనం చాలా ప్రపోజల్స్ గవర్నమెంట్కి ఇచ్చినాం. తప్పకుండా నిధులను సాధించి భక్తులకు మెరుగైన వసతి సౌకర్యాలు ఏర్పాటు చేసే విధంగా, రవాణా సౌకర్యాలు ఏర్పాటు చేసే విధంగా మనం ప్రయత్నం చేద్దాం.
ప్రధానంగా ఈ ఆలయానికి భక్తులు వచ్చే విధంగా ఇంకా ఇక్కడ ఏ రకమైన ఏర్పాట్లు మనం చేయాలి, ఇక్కడికి వచ్చే భక్తులు సేద తీరే విధంగా ఇక్కడ దేవుని దైవ దర్శనం చేసుకున్న తర్వాత కొద్దిసేపు కూర్చొని ఇక్కడ దైవ సన్నిధిలో సమయం గడిపే విధంగా కూడా మనము చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి చక్కగా పై వరకు రోడ్ వచ్చింది, ఇక్కడ కొంత ప్లాట్ఫామ్ కూడా మీరు తయారు చేసుకున్నారు, బాగుంది. ఇంకా ఏ రకమైన అభివృద్ధి కార్యక్రమాలు కావాలో పాలక మండలి వారు కూర్చొని మీరు మాట్లాడుకొని ఒక ప్రతిపాదనతో వస్తే మనం దాన్ని గవర్నమెంట్కు ప్రతిపాదించి నిధులు తెచ్చుకొని ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసుకుందాం. భక్తులకు మెరుగైన సేవలు అందించే విధంగా నా ప్రయత్నం ఉంటుంది. అందరం కలిసి పనిచేద్దాం. అందరికీ నమస్కారం.